ఇక తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు గోష్పద క్షేత్రం వద్ద టీటీడీ ఆధ్వర్యంలో Godavari Harathi కార్యక్రమం నిర్వహించనున్నారు. శ్రీమాన్ పగడాల ఆనంద తీర్థ ఆచార్యాలు చేతుల మీదుగా కార్తీక మాసం మొదటి సోమవారం సాయంత్రం Godavari Harathi మహానీరాజనం కార్యక్రమాన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం ఏలూరు నుంచి మా జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ, చెప్పండి, అంటే గోదావరి కార్తీక మాసం మొదటి సోమవారం మహానీరాజనం కార్యక్రమాన్ని ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి, ఎలా చేయబోతున్నారు?
ఆ తూర్పుగోదావరి జిల్లాలో కొవ్వూరు గోష్పాద క్షేత్రంలో ఆ ఈ టీటీడీ ఆ వారు నిర్వహించే ఈ Godavari Harathi ఆ రేపు ఆ జరగనున్న ఈ హారతి వాయిదా పడినట్లే తెలుస్తుంది. అయితే ఆ ఈ మొంథా తుఫాను ప్రభావంతో ఆ గోదావరి హారతులు రేపు జరగనున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున వర్షాలు వస్తాయనే ఆ విషయంతో ఆ వాయిదా వేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఆ ప్రస్తుతం ఆ మొంథా తుఫాను ప్రభావంతో ఇది ఆ దాసరి సాహిత్య ప్రాజెక్టు ఆ వారి ద్వారా ఈ ఈ హారతి అనేది నిర్వహించనున్నారు. అయితే గోదావరిలో ఆ పంటల ద్వారా ఆ జలహారతితో పాటుగా అనేక రకాల పువ్వులతో ఈ లోక కళ్యాణం ఆ లోక కళ్యాణంతో ఈ కళ్యాణం నిర్వహించనున్నారు. దీంతో పాటుగా పెద్ద ఎత్తున అధికారులందరూ కూడా ఏర్పాట్లు నిర్వహించారు. అయితే ఒక్కసారిగా ఈ ఆ, వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో ఇది వాయిదా వేస్తున్నట్లు సుష్మితారాణి కూడా ఆ ఇప్పటికే తెలిపారు. దాంతో పాటుగా ప్రజలందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి రానున్న నేపథ్యంలో ఆ ఈ ఈ ఇతర ఆ ఈ విషయాలపై ఆ ప్రజలందరూ కూడా గమనించి రేపు ఆ వాయిదా వేస్తున్నట్లు కూడా తెలిపారు.
గోపాలకృష్ణ, అసలు ప్రతి ఏడాది ఈ హారతి కార్యక్రమం నిర్వహిస్తున్నారా?
యాక్చువల్లీ ప్రతి సంవత్సరం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తుంటారు. ఆ ఈ గో రా ఈ తూర్పుగోదావరి జిల్లా ఆ గోష్పాద క్షేత్రంలో కూడా ఈ పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా ఏర్పాట్లు చేస్తారు. అంటే కార్తీక మాసంలో మొదటి సోమవారం నాడే ఇది నిర్వహిస్తుంటారు. ఈ ఎప్పుడూ లేని విధంగా ఈ వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో రేపు ఆ ఈ కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నట్లు కూడా అధికారులు తెలిపారు. అయితే మొంథా తుఫాను ప్రభావంతో పెద్ద ఎత్తున ఆ వరదలు వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ఆ వరద ఉధృతి క్రమక్రమంగా పెరిగే అవకాశం ఉంటుంది. గోదావరిలో స్నానాలు ఆచరించే భక్తులు కూడా ఇబ్బందులు కలిగి ఉండొచ్చు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇది వాయిదా వేస్తున్నట్లు ఆ ఆర్డీఓ సుష్మితారాణి కూడా ఆ వెల్లడించారు.
Right Gopalakrishna, thanks for the updates.